వారి చుట్టూ ప్రకాశించినందున వారు మిక్కిలి భయపడి, అయితే ఆ దూత, భయ భయపడకుడి, ఇదిగో ప్రజలందరికీ ఇది కలగబో మహా సంతోషకరమైన సువర్తమానం నేను మీకు తెలియజేయుచున్నాను. దావీదు పట్టణమందు నేడు రక్షకుడు మీ కొరకు పుట్టి ఉన్నాడు. ఈయన ప్రభు ఉండుట మీరు చూచెదరని వారితో చెప్పెను. వెంటనే పరలోక సైన్య సమూహము ఆ దూతతో కూడా ఉండి, సర్వోన్నతమైన స్థలములలో దేవునికి మహిమయు, ఆయనకిష్టులైన మనుషులకు భూమి మీద సమాధానం కలుగును గాక అని దేవుని.
ఆశ్రయం నీలోనే నా యేసయ్యా, స్తోత్రార్హుడా, అర్హతే లేని.
హల్లెలూయా. అయితే ఏలయనగా మనకు శిశువు పుట్టెను. మనందరికీ తెలుసు కదా ఈ వాక్యము, చిన్న ఒకటే వాక్యం. పుట్టెను, మనకు కుమారుడు అనుగ్రహింపబడెను, ఆయన భుజముల మీద రాజ్యభారం ఉండెను, ఆశ్చర్యకరుడు. ఏంటంటే మన దేవుడు ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, బలమైన దేవుడు, నిత్యుడగు తండ్రి, సమాధానకర్త అగు అధిపతి అని అతనికి పేరు పెట్టెను. హల్లెలూయా, హల్లెలూయా. అయితే నేను స్పెషల్ thanks, నాకు జోనా నా క్లాస్మేట్, నేను సెయింట్ జాన్స్లో చదువుకున్నాను. అండ్ క్రిస్టఫర్ అంకుల్ వాళ్ళు ఉన్నారు కదా, వాళ్ళ వైఫ్ కూడా నాకు టీచర్. రత్నక్క వాళ్ళు మాకు రిలేటివ్స్ అవుతారు, మా అక్క వాళ్ళ కజిన్స్ వాళ్ళు రత్నక్క. So I thank each and every one నన్ను పిలిచినందుకు, organizers and every one, thank you so much.
ఈరోజు పెద్దలు ప్రశాంత్ గారు మరియు ప్రమీల గారు మరియు సిఎస్ఎఫ్ చర్చ్ తరఫున ఈ యొక్క కార్యక్రమము దేవుడు ఒక్కడే మతాలు వేరు అన్నట్టు నిరూపిస్తూ ఈరోజు మతాలకు అతీతంగా ఈరోజు అందరూ కూడా పిలిపించి ఈ యొక్క బ్రహ్మాండమైన ప్రోగ్రాం సిఎస్ఎఫ్ చర్చ్ వాళ్ళు నిర్వహించడం అంటే చాలా గర్వపడవలసిన విషయము. మనం కూడా అందరం కూడా ఇటువంటి కార్యక్రమాలు మనం కూడా తీసుకొని హ్యాపీ క్రిస్మస్ వీళ్ళందరికీ కూడా ఈ యొక్క భగవంతుడు ఈ యొక్క వీళ్ళకి ఇటువంటి పండుగ మరియు ఇచ్చినందుకు వాళ్ళు ఈ రోజు దేవుడు మనందరినీ కూడా ఇక్కడ కలిపి మనందరినీ పిలిపించి ఇక్కడ కూర్చుండబెట్టి మనందరినీ ఐకమత్యంగా ఈ రోజు ముందుకు నడుపుతుందంటే ఆ భగవంతుడు ఏదో ఒక రూపంగా మన మధ్యన ఉన్నాడు, మన లోపలనే ఉన్నాడు. ఈ రోజు ఈ చర్చ్ తరఫున మనందరినీ కూడా ఎంతో గర్వంగా మనమందరం కూడా ఒక దగ్గర కూర్చొని భగవంతుడిని ప్రార్థించుకోవడము చాలా సంతోషంగా ఉన్నది. ఈ యొక్క ప్రోగ్రాం ఏర్పాటు చేసి ప్రతి ఒక్కరు కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఇక్కడ విచ్చేసిన మీ అందరికి కూడా happy Christmas, happy new year. మీ అందరు కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. Happy new year, happy Christmas. Thank you very much.
ఆశ్రయం నీలోనే నా యేసయ్యా, స్తోత్రార్హుడా. అర్హతే లేని నన్ను ప్రేమించినావు, జీవింతు ఇలలో నీ కోసమే సాక్షార్థమై. ఆనందం నీలోనే, ఆధారం నీవేగా, ఆశ్రయం నీలోనే నా యేసయ్యా, స్తోత్రార్హుడా. పదే పదే నిన్నే చేరగా, ప్రతి క్షణం నీవే ధ్యాసగా, పదే పదే నిన్నే చేరగా, ప్రతి క్షణం నీవే ధ్యాసగా. కలవరాల కోటలో కన్నీటి బాటలో, కలవరాల కోటలో కన్నీటి బాటలో, కాపాడే కవచముగా నన్ను ఆవరించిన దివ్యక్షేత్రమా, స్తోత్రగీతమా, ఆనందం నీలోనే, ఆధారం నీవేగా, ఆశ్రయం నీలోనే నా యేసయ్యా స్తోత్రార్హుడా.
ఆలస్యం క్షమించాలి. సీఎం గారు ప్రోగ్రామ్ ఉందని అక్కడి నుంచి ఇక్కడ మీరు పిలిచినాడు ఎట్టి పరిస్థితుల్లో మిస్ కావద్దని చెప్పేసి ఇక్కడ రావడం జరిగింది. ఈ క్రిస్మస్ సెలబ్రేషన్ చేసుకుంటున్న మా సోదరులందరికీ, సోదరి మనులందరికీ కూడా వారికి క్రిస్మస్ శుభాకాంక్షలు. ఇలాంటి కార్యక్రమాలు ప్రతి చర్చిలో జరుగుతుంటాయి. ఎందుకంటే ఈ సెలబ్రేషన్స్ గత వారం రోజుల నుంచి కంటిన్యూగా క్రిస్మస్ వరకు జరుపుకోవడం ఆనవాయితీ. ఇటువంటి సెలబ్రేషన్స్ జరుపుకోవడమే కాకుండా అందరూ ఆరోగ్యంగా ఉండాలి, అందరూ బాగుండాలని చెప్పేసి ప్రతి ఒక్కరూ మీరు ప్రేయర్ చేయడం, జనాల మంచి గురించి మీరు ఆలోచన చేయడం చాలా సంతోషకరం. నన్ను ఇక్కడ పిలిచినందుకు నాకు మా పాస్టర్ గారు వీళ్ళందరూ వారి బ్లెస్సింగ్స్ కూడా మాకు మా పార్టీకి ఉండాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. Thank you very much.
గారు, ఈ మా బ్రదర్ క్రిస్టఫర్ గారు, మా పెద్దలందరూ ఇక్కడ ఉన్నారు. ఫస్ట్ టైం మీ అందరిలో ఉన్నా కానీ నేనేమి అక్కడ రాను. ఇప్పుడు ఈ పిలిచి మా జోన గారు, మా విల్సన్, మా పాస్టర్ గారు వీళ్ళందరి తరపు నుంచా హ్యాపీ క్రిస్మస్. చాలా సంతోషం. నేను ఇలా ఫస్ట్ టైం స్టేజ్ మీద ఎక్కినా, నేను అంతా బయట బయటనే ఉంటా. చాలా చాలా thanks.
Kumar గారు, అదేవిధంగా వేదిక పైన ఉన్న పాస్టర్ గారు మరియు మేడం గారు, అదేవిధంగా మరి మన Chilakalguda police station sub inspector గారు ఆంజనేయులు గారు, ఇందాక వేదిక మీదకి వచ్చిన బాషా గారు, శ్రీనివాస్ శ్రీనివాస్ గారు, అందరికీ శుభాకాంక్షలు. నైబర్హుడ్ క్రిస్మస్ సెలబ్రేషన్ సందర్భంగా పేరు పేరున ఇక్కడికి విచ్చేసిన సోదరి సోదరుమణులందరికీ కూడా నైబర్హుడ్ హ్యాపీ క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, మరి ఇటువంటి సందర్భంలో ఎటువంటి ఉపన్యాసం ఇవ్వాలో అనేది అర్థం కాలేదు, మాట్లాడమన్నారు పెద్దలు. ఒక మంచి క్రిస్మస్ టైంలో ఒక వారం రోజులు.
మీరు కోరుకున్నటువంటి ఏవైతే కోరికలు ఉన్నాయో అన్నీ కూడా నెరవేరాలని, అలా ఆశీస్సులు ఇవ్వాలని చెప్పేసి కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
Birth was a prophetic, it just not happened in the human history. According to the prophecies of the Old Testament. దేవుని యొక్క రక్షణ ప్రణాళిక హఠాత్తుగా మానవ సమాజంలో జరిగినటువంటి సంఘటన కాదు. దేవుని యొక్క రక్షణ ప్రణాళిక, మానవుడు పాపము చేసి దేవుడు మానవుని తన స్వరూపమందు సృజించి, మానవుడు దేవుని మాటను తృణీకరించి దేవుని సహవాసానికి దూరంగా జీవించినప్పుడు దేవుడు ఈ లోకంని ఎంతో ప్రేమించి తన ప్రియ కుమారుడైన యేసుక్రీస్తుని ఈ లోకానికి రక్షకుడిగా పరలోక భాగ్యాన్ని పరిత్యజించి దాసుని స్వరూపము ధరించుకొని ఈ లోకానికి రక్షకుడిగా నరావతారి అయి. ఒక వేదాంతం, ఒక థియాలజియన్ ఏమంటాడంటే, మనుష్య కుమారులను దేవుని కుమారులుగా చేయుటకు దేవుని కుమారుడు మనుష్య కుమారుడు ఆయన. That is the mystery of incarnation, God self disclosure in human history. దేవుని తను దేవుని యొక్క ప్రత్యక్షతను మానవాళికి అనుగ్రహించుటకు, దేవుని రాజ్యాన్ని స్థాపించుటకు, దేవుని యొక్క రక్షణ భాగ్యాన్ని మానవుడు పాపం చేసి దేవుని సహవాసంలో జీవి దూరంగా జీవిస్తున్నటువంటి సర్వ మానవాళిని దేవుడు ప్రేమించి ఈనాడు కూడా ఎవరైతే యేసు ప్రభుని రక్షకునిగా నోటితో రక్షకుడిని ఒప్పుకొని హృదయం నందు విశ్వసించిన యెడల వారు రక్షించబడును. Is the savior of the whole. It transcends in all cultures. It transforms all regions. అన్ని మతాలను, అన్ని సంస్కృతులను విమోచించే దేవుడు యేసుక్రీస్తు ప్రభువు. మరి ఈ సమయంలో, ఈ సంతోషకరమైన శుభ సమయంలో, we thank and praise God for giving us this wonderful opportunity to share our Christmas joy, to share our Christmas love, to share God's love with our neighborhood. మరి దేవుడు ఈ వాక్యాన్ని మిమ్మల్ని మెండుగా దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.
ప్రత్యేకమైన వందనాలు. అలాగే పాస్టరేట్ ట్రెజరర్ గారు బెదర్ గారికి, అలాగే పాస్టరేట్ సెక్రటరీ గారు మరి స- సత్యానందం అన్న గారికి, అలాగే పాస్టరేట్ స్క్వాడ్ బిందెం జ్యోతన్నకి, అలాగే అన్ని సెక్షన్ పాలన మరి అందరికీ, సెక్షన్ సెక్రటరీస్ అందరికీ కూడా, మరి స- జాషువా మీడియా, అలాగే సౌండ్ సిస్టమ్ అందరికీ కూడా మరి ఆ, సహకారం అందించినారు. ఇది ఒక్కరి వల్ల జరిగింది కాదు, అందరి సమిష్టి కృషితో జరిగింది. కాబట్టి ఒకవేళ నేను పేర్లు మర్చిపోయింటే క్షమించండి. మరి మాకు జోన్ అన్న కూడా మరి ఇన్విటేషన్ అందించడంలో మరి వారు సహకరించినందుకే వారికి కూడా వందనాలు తెలియజేస్తూ ప్రతి ఒక్కరికి పేరు పేరున వందనాలు తెలియజేస్తున్నాను. మరి ఆ యొక్క కార్యక్రమం అయిపోయినాక అందరికి కూడా మరి నేబర్హుడ్ సెలబ్రేషన్స్ లో చక్కగా జరిపించుకున్న సంతోషంలో మీరు అందరికీ కూడా మరి ఫెలోషిప్ లంచ్ చేయండి. దయచేసి అందరూ కూడా మరి భోజనం చేసుకొని మరి మీ యొక్క సహకారాన్ని ఇలాగే ముందుకు అందించాలని కోరుతున్నాను. అలాగే మరి ఇప్పుడే మెసేజ్ అందింది మన ఎమ్మెల్యే గారి పిఏ గారు గోపాల్ గారు. వారు అందించిన మెసేజ్ ఏంటంటే మరి ఎమ్మెల్యే గారు మరి అసెంబ్లీలో బిజీగా ఉన్నారు, వారి యొక్క మెసేజ్ ని వారి యొక్క గ్రీటింగ్స్ ని అందించమని వారు తెలియజేసినందుకు వారి పక్షాన సంఘం అంతటి కూడా ఎమ్మెల్యే గారి గ్రీటింగ్స్ అందజేస్తూ ఉన్నాం. Thank you.
Telangana రాష్ట్ర ప్రజలందరికీ merry క్రిస్మస్ తెలియజేసుకుంటున్నాను.
మరి J Benhur, the pastor treasurer, and also Mister C S Chris ముందుకు వచ్చి ఫెలిసిటేట్ చేసి చేయవలసిందిగా కోరుతున్నాను.
Wesley church ఆధ్వర్యంలో every year ఘనంగా క్రిస్మస్ సెలబ్రేషన్ చేసుకోవడం జరుగుతుంది. ఈ ఇయర్ కూడా ఘనంగా సెలబ్రేట్ చేసుకోవడం అండ్ భగవంతుడి ఆశీర్వాదం తీసుకోవడం చాలా సంతోషంగా ఉంది. ఇలాగే ప్రతి ఇయర్ కూడా ఆ, ఆ, చాలా మంచిగా సెలబ్రేట్ చేసుకోవాలి అండ్ ప్రభు గుప్తా ఆ, మన ప్రభు దీవెనలు అందరికీ ఉండాలని చెప్పేసి నేను కోరుకుంటున్నాను.
Mister Wilson Vinay Sagar, Wilson.
Thank you.
C S I Wesley Church Chilakalguda pastorate పంతొమ్మిది వందల ఇరవై నాలుగో సంవత్సరం celebration of the Christmas with the neighbourhood, ఇరుగువారు పొరుగు వారితో క్రైస్తవ ప్రేమను, క్రైస్తవ సంతోషాన్ని, దేవుని ప్రేమను పంచుకోవాలనే ఉద్దేశంతో ఏర్పాటు చేసినటువంటి ఈ కార్యక్రమానికి విచ్చేసిన మీరందరికీ కూడా దేవుని ప్రశస్త నామమున శుభములు తెలియజేస్తూ, యేసు ప్రభు లోకరక్షకుడు కేవలం క్రైస్తవులకు మాత్రమే కాదు, తన్ను విశ్వసించిన వారందరికీ కూడా ఆయన దీవెనలు ఆశీస్సులను అందజేసే దేవుడని, రక్షకుడని, విమోచకుడని తెలియజేస్తూ ఈ కార్యక్రమాన్ని నిర్వహించినాం. మరి మీ అందరికీ కూడా క్రిస్మస్ పండుగ యొక్క శుభములు మీ అందరికీ కలగాలని, దేవుడు మిమ్మల్ని మెండుగా దీవించి ఆశీర్వదించాలని, Chilakalguda ప్రాంతంలో అన్ని మతాల వారు మత సామరస్యం కలిగి ఒకరి మతాలను ఒకరు గౌరవించుకొని సామరస్యంగా జీవించాలనే గొప్ప ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని రూపొందించినాం.
Praise the Lord. We especially from C S I Wesley Church, Chilakalguda, praise the Lord and uh, express our thanks, our gratitude for giving us yet another opportunity to celebrate Christmas with the people of other faiths. We are happy to have the leaders from other religions and other faiths who have been part of this celebration, and we share our joy, our love that we have received from our Savior, the Redeemer, Jesus Christ. He came down to this earth as a Savior of the whole world, And uh, we also accept the people of other faiths as uh, also a part of our church community. We thank and praise this time for all the leaders, especially the pastor committees and the area leaders and the congregation for uh, giving us uh, this wonderful opportunity once again for God to celebrate this Christmas with the people, with the neighbors in this local area. In Jesus' name, we all praise Him and we also thank you and we pray that God will shower His blessings upon each and every one. Amen.
చేరగా ప్రతి క్షణం నీవే ధ్యాసగా, కలవరాల కోటలో కన్నీటి బాటలో, కలవరాల కోటలో కన్నీటి బాటలో కాపాడే కవచముగా నన్ను ఆవరించిన దివ్యక్షేత్రమా, స్తోత్రగీతమా, ఆనందం నీలోనే, ఆధారం నీవేగా, ఆశ్రయం నీలోనే నా యేసయ్యా స్తోత్రార్హుడా.